హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అయితే అంత నచ్చిన ఆఫీస్ని వదిలేసి నువ్వు ఎక్కడికో బయటికి వెళ్ళావు కదా, ఎక్కడికి వెళ్ళావు అంటూ సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించాడు విజయేంద్ర ప్రసాద్. ఆ ప్రశ్నకి ఏం సమాధానంలో ఏం సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ ఉంది అనీషా. తాతయ్య అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఏం ఆలోచిస్తున్నావు అనీషా? అసలు ఆఫీస్ నుండి బయటికి వెళ్ళవలసిన అవసరం ఏంటి నీకు అంటూ ప్రశ్నించింది రాధిక. ఆ ప్రశ్నతో కోపంగా రాధిక వైపు చూస్తూ, ఖచ్చితంగా గత జన్మలో నేను నీకు అత్తనయ్యి చుక్కలు చూపించి ఉంటాను. అందుకే ఈ జన్మలో నువ్వు నాకు కన్నతల్లిగా పుట్టినా కూడా కసాయిదానిలా ప్రవర్తిస్తూ నన్ను నానా హింసలు పెడుతున్నావు అని మనసులో అనుకుంటూ ఉంది అనీషా. ఆమె చూపు చూసి, ఎక్కడికి వెళ్ళావు అంటే సమాధానం చెప్పకుండా నా వైపు కొరివిదయంలా చూస్తావేంటే అంటూ అడిగింది రాధిక. ఆ మాటతో ఆలోచన నుండి బయటకు వచ్చి, అది తాతయ్య, ఒక ఫ్రెండ్ని కలిసే పని ఉండడంతో బయటికి వెళ్ళాను. అయినా ఏంటి నేనేదో వెళ్ళకూడని ప్లేస్కి వెళ్ళినట్లు ఈ ప్రశ్నలు? నేనేమీ చెప్పకుండా వెళ్ళలేదు, డాడీకి చెప్పే వెళ్ళాను. పెళ్లి తర్వాత ఎలాగో బయటకు వెళ్ళే హక్కును కోల్పోతాను. ఒకవేళ వెళ్ళినా ఇలానే అందరికీ సమాధానం చెప్పాలి. పెళ్లికి ముందైనా నాకు కొంచెం ఫ్రీడమ్ ఇవ్వరా మీరు అంటూ సీరియస్ అయ్యింది అనీషా. ఆమెలో సరికొత్తగా వస్తున్న మార్పులు చూసి ఆ కుటుంబ సభ్యులందరూ షాక్ అయ్యారు. ప్రశ్నలు కాదమ్మా, ఎక్కడికి వెళ్ళావో తెలుసుకుందామని అడిగాను. అసలే బయట రోజులు బాగుండటం లేదు, మా జాగ్రత్తల్లో మేముండాలి కదా అన్నాడు విజేంద్ర ప్రసాద్. ఉండండి తాతయ్య, మీ జాగ్రత్తల్లో మీరుండండి, ఎవరొద్దన్నారు? రేపటి నుంచి ఆఫీసు దాటి కాలు బయట పెడితే మీ బాడీగార్డ్ని పిలిపించి నన్ను షూట్ చేయించి పడేయండి. అప్పుడు మీకు ఇలా ప్రశ్నలు వేయవలసిన అవసరం ఉండదు అంటూ కోపంగా అంది అనీషా. ఆ మాటతో సూటిగా ఆమె వైపు చూస్తూ, ఒకప్పుడు ఇలా ప్రశ్నలు వేయకుండా ఆడపిల్ల పుట్టింట్లోనే కదా తన ఇష్టాలను చెప్పుకునేది అనుకుని ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చినందుకే అందరిలో మేము తల దించుకున్నాము. మళ్ళీ మాకు ఆ పరిస్థితి రాకూడదు అంటే ఇంతే కఠినంగా ఉండాలి అని అర్థమయ్యింది. అది నీకు కూడా అర్థమైతే బాగుంటుంది అని చెప్పి ప్లేట్లో చేయి కడిగేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విజేంద్ర ప్రసాద్. అతను అలా వెళ్ళిపోవడంతో బాధపడిన రాధాకృష్ణ, బేబీ ఏంటి ఎప్పుడు నువ్వు ఇంత దురుసుగా మాట్లాడవు కదా! కొత్తగా ఈ అలవాటేంటి? చూడు నీ వల్ల తాతయ్య ఎంత బాధపడ్డారో అంటూ విసుక్కుంటూ అడిగాడు అతను. ఆ మాటకి అనీషకి మరింత చిరాకు రావడంతో అందరూ వారి వారి బాధల గురించి ఆలోచించండి, నా బాధ గురించి మాత్రం ఎవ్వరూ పట్టించుకోవద్దు అంటూ అరిచి ఆమె కూడా ప్లేట్లో చేయి కడిగేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దానితో మొహమొహాలు చూసుకుంటూ అక్కడే కూర్చున్నారు రాధాకృష్ణ, రాధిక. గదిలోకి వచ్చిన అనీష దిగులుగా తన ఫోన్ చూసుకుంటూ, చెప్పవలసిందంతా ఈ మూర్ఖుడికి చెప్పాను. మరి ఈ విషయంలో వీడు ఏ నిర్ణయం తీసుకుంటాడో ఏంటో? వీడు తీసుకునే నిర్ణయం మీదే నా జీవితం ఆధారపడి ఉంది అని ఆమె అనుకుంటూ ఉండగా ఆ ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. దానితో అది ఓపెన్ చేసి చూసిన ఆమెకి, hi my dear sweetheart, రేపు మార్నింగ్ నీకొక సర్ప్రైజ్ ఉంది. అది చూసి నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. So wait for the surprise అంటూ చరణ్ నుండి వచ్చిన మెసేజ్ ఆమెకి కనిపించింది. ఆ మెసేజ్ చూసిన వెంటనే ఎక్కడ లేని కోపం వచ్చేయడంతో, నిన్ను నీ దిక్కుమాలిన సర్ప్రైజుల్ని తగలేసయ్యా. నువ్వు ఎప్పుడు సర్ప్రైజ్ అన్నా కూడా నా గుండెలో గుబులు మొదలవుతుంది. ఆ సర్ప్రైజ్ చూసిన వెంటనే నా జీవితం చిరిగి చాటయ్యే వరకు వస్తుంది. మరి రేపు నువ్విచ్చే ఆ దిక్కుమాలిన సర్ప్రైజ్ ఏ పరిస్థితిలో నన్ను నిలబెడుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉసూర్మంటూ బెడ్పై వాలిపోయింది ఆమె. తప్పు చేసినట్లు తలదించుకుని ఉన్న రాజేశ్వరి రిషికని కోపంగా చూస్తూ నిలబడి ఉన్నాడు నరసింహారెడ్డి. మమ్మీ, ఏంటి మమ్మీ ఈ పంచాయతీ? డాడీ వైపు చూస్తే భయం వేస్తుంది. కొంచెం నువ్వైనా ఆయనకి చెప్పకూడదు? చిన్నగా అంది రిషిక. ఆమె వైపు పళ్ళు కొరుకుతూ చూస్తూ, అలా చెప్పిన వెంటనే ఒక్క నిమిషం కూడా యోచన చేయకుండా చెప్పు తీసుకుని కొడతాడు. అయినా నేను ఆ అబ్బి దగ్గరికి పోతాను అని నువ్వు చెప్పిన నాడే నీకు సిలక్కి చెప్పినట్లు చెప్పినా. ఏదో ఒక రోజు మీ అయ్య చేతిలో సచ్చేందుకే నువ్వు ఇట్టాంటి సాహసాలు చేస్తుండావు అమ్మి, జర భద్రం పిల్ల అని. నా మాట ఇంటివా? లే, నే పోతా అని పోయినావు. ఇప్పుడు చూడు అంతా నా మెడకి చుట్టుకుంది అంటూ మండిపడింది రాజేశ్వరీదేవి. వాళ్ళు ఎంతకీ పెదవి విప్పి తనతో మాట్లాడకుండా వారిలో వారే మాట్లాడుకోవడం చూసిన నరసింహారెడ్డికి మరింత మండడంతో, అసలు ఏం జరుగుతా ఉండాది రాజేశ్వరి నా ఇంట్లో అంటూ కోపంగా ప్రశ్నించాడు అతను.
ఆ అరుపుతో అదిరిపడిన రాజేశ్వరి ఏటి బావా అంటూ అమాయకంగా మొహం పెట్టి అడిగింది. ఏం జరుగుతా ఉండాది అని నేను అడుగుతా ఉంటే ఏటి బావా అంటావేటి? సిటీలో చదువుకోనికి పోయిన నీ కూతురు ఆడ ఏం చేస్తా ఉండాది అంటూ అడిగాడు నరసింహారెడ్డి. ఆడా ఆడ ఏం చేత్తది బావా? చదువుకోనికి పోయినది కదా, చదువుకుంటూ ఉండాది. ఏ అమ్మి అంతే కదా తడబడుతూ చెప్పింది రాజేశ్వరి. ఇది ఆడ చదువుతా ఉంటే ఆయబ్బెందుకు అట్లా మాట్లాడాడు? ఆడ ఉద్యోగం చేస్తా ఉండాది, యాడనో ఉంటాది అంటూ నోటికొచ్చినట్లు ఎందుకు మాట్లాడుతా ఉండాడు అంటూ ప్రశ్నించాడు నరసింహారెడ్డి. అది బావా, అది ఆ ఆ యబ్బిమ్మి నీ మీద గెలవాలనే ఉద్దేశంతో నోటికొచ్చినట్లు వాగుతా ఉండాడు బావా. అవన్నీ నిజం కావు. ఆ మాటలు నువ్వు పట్టించుకోమాక అని రాజేశ్వరి అనడంతో, లేదు డాడీ, మీరు పట్టించుకోండి. ఎందుకంటే నేను సిటీకి పోయి చదవడం లేదు, అతడి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. ఈ విషయం మమ్మీకి కూడా తెలుసు అంటూ బాంబుకి ఉన్న పిన్ను తీసి ఆ బాంబుని రాజేశ్వరి నెత్తి మీద పెట్టింది రిషిక. ఆ మాట విని, ఓసిని దుంపదగా, దూసుకొత్తున్న గండం నుండి నేను నిన్ను కాపాడనీకి ప్రయత్నం చేస్తా ఉంటే నువ్వు నన్ను తీసుకుపోయి గండంలో పడేసినావు. నీ నోట్లో కిరసనాలు పోయా అని మనసులో తిట్టుకుంటూ భయంగా నరసింహారెడ్డి వైపు చూసింది రాజేశ్వరి. ఆమెను చంపేసేలా చూస్తూ, ఇప్పుడే కదా చదువుతా ఉండాది అని చెప్పినావు, మరి అదేటి ఉద్యోగం చేస్తా ఉంటాను అని ఆ విషయం నీకు కూడా తెలుసునని చెప్తుంది అంటూ ప్రశ్నించాడు నరసింహారెడ్డి. చెప్తాది అంటే దానికి పోయే కాలం వచ్చి చెప్తా ఉండాది. పోతూ పోతూ దానితో పాటు నన్ను కూడా తీసుకుపోవాలి కదా అని మనసులో అనుకుని, అంటే బావా అది పిల్ల అది నేను నాయన సంపాదించిన డబ్బులతో చదివితే నా గొప్ప ఏముంటాది మమ్మీ, నేను నా కాళ్ళ మీద నిలబడతా, ఉద్యోగం చేస్తా అంటే పిల్లేదో బాగుపడుతుంది కదా అని నీ ఇష్టం తల్లి, నీకు నచ్చినట్లు చేసుకో అంటిని. అంతేకాని ఇది పోయి ఆ అబ్బి దగ్గర ఉద్యోగం చేస్తా ఉండాది అని నిజంగా నాకు తెలియదు బావా అమాయకంగా చెప్పింది రాజేశ్వరీదేవి. కాదు డాడీ, నేను కావాలని అతని దగ్గర జాబ్లో జాయిన్ అయ్యాను. అతను నిన్ను అన్ని మాటలు అంటూ ఉంటే అది చూసి తట్టుకోలేక అతని మీద పగ సాధించాలని అతని కంపెనీలోనే జాయిన్ అయ్యాను. ఈ విషయం నేను అప్పుడే మమ్మీకి చెప్పాను. డాడీ మీద ప్రేమతో ఇదంతా చేస్తున్నావు కదా తల్లి, నీ ఇష్టం అని మమ్మీ అంటేనే నేను జాయిన్ అయ్యాను అని చెప్పింది రిషిక. ఆ మాటతో చంపేసేలా ఆమె వైపు చూసింది రాజేశ్వరి. ఏంది రాజేశ్వరి, ఆ పిల్ల చెప్పేదంతా నిజమా అంటూ అడిగాడు నరసింహారెడ్డి. ఆ మాటతో దేవుడా అని మనసులో అనుకుని, నన్ను క్షమించు బావా, అది చెప్పినదంతా నిజమే బావా. అది ఆ అబ్బి ఆ దినం వచ్చి నీ మీద ఎగిరి పడినాడు కదా, అది చూసిన మన పాప సానా బాధపడినాది. వాడికి చాలా పొగరెక్కువ, ఆ పొగరు దించుతాను, వాడు ఆఫీస్లోనే పని చేస్తూ వాడికి వాడికి ఓడిపోయే మాదిరి చేసేదా అంటే సర్లే అని ఒప్పుకునినా అంటూ చెప్పింది రాజేశ్వరి. ఆ మాటతో ఒక్క నిమిషం ఆలోచించి, సర్లే సర్లే, ఇప్పటి వరకు జరిగినదేదో జరిగిపోయినది. ఇక మీదట ఈ పగలు ప్రతీకారాలు ఏవి పిల్లల దాకా తీసుకో తీసుకోమాకు. వెంటనే ఆ ఉద్యోగం మాన్పించు, మంచి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించేద్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. దాంతో హమ్మయ్యా అని రిలాక్స్డ్ అవుతూ ఉన్న రాజేశ్వరి భుజం మీద గట్టిగా ఒకటి కొట్టి, ఏంటి మమ్మీ డాడీ పెళ్లి అంటున్నారు, సంబంధం అంటున్నారు, ఆయనకి చెప్పు, నేను పెళ్లి అంటూ చేసుకుంటే విహాన్నే చేసుకుంటాను, అంతే తప్ప ఇంకెవ్వరిని చేసుకోనని అంటూ చెప్పింది రిషిక. దానితో ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి, ఇప్పటిదాకా మీ అయ్య చెప్పింది బుర్రకి ఎక్కలేదా ఏమి? ఆ అబ్బి దగ్గర ఉద్యోగం చేస్తున్నావు అంటేనే అంతెత్తున ఎగిరిపడ్డాడు. అదే ఆ అబ్బితో పెళ్ళంటే నిన్ను నన్ను సంపి ఉప్పు పాత్ర వేస్తాడు. జరా అది బుర్రలో పెట్టుకుని పద్ధతిగా నడుచుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాజేశ్వరీదేవి. వెళుతున్న ఆమె వైపు చూసి, ఉప్పు పాత్ర వేసినా ఏ పాత్ర వేసినా నా మనసులో నాటుకుపోయిన విహాన్ రూపాన్ని ఎవ్వరూ చెల చెరపలేరు. ఎలా అయినా అతన్ని పెళ్లి చేసుకునే తీరుతాను అని ఫిక్స్ అయిపోయింది రిషిక. బాల్కనీలో నిలబడి బయట ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాడు విహాన్. అతని మొహం చాలా కోపంగా ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన శశిక కోపంగా ఉన్న అతని మొహం చూసి, అమ్మో సార్ గారికి చాలా కోపం వచ్చినట్లుంది అని అనుకుంటూ, గుడ్ ఈవినింగ్ సార్, ఏం చేస్తున్నారు అంటూ వెళ్ళి అతని పక్కన నిలబడింది ఆమె. ఆమె మాటకి ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్ గా అలా చూస్తూనే ఉన్నాడు విహాన్. ఏంటి విహాన్ సార్, ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అంటే సమాధానం చెప్పకుండా అలా చూస్తున్నారు? అక్కడ ఎవరైనా ఉన్నారా? రెప్ప కూడా వేయకుండా అటువైపే చూస్తున్నారు అంటూ అటువైపుగా చూసి, అక్కడ ఎవరూ లేరే, మరి తమరు ఎవరిని చూస్తున్నారు అంటూ అడిగింది శశిక. అయినా కూడా విహాన్ నుండి ఎటువంటి సమాధానం రాలేదు. అబ్బా, ఈయన గారు కోపంతో చచ్చిపోతున్నాను అని మనసులో అనుకుని మెల్లిగా అతని ముందుకు వెళ్ళి నిలబడి, ఏంటి సార్ మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పడం లేదు, అలిగారా అంటూ అడిగింది శశిక.
తన ముందు క్యూట్గా ఫేస్ పెట్టుకుని అడుగుతున్న ఆమె వైపు ఒక్కసారి అసహనంగా చూసి, ఇంకా ఇదంతా నా వల్ల కాదు శశి అన్నాడు విహాన్. ఆ మాటతో శశిక పెదవులపై నవ్వు కూడా మాయమయ్యింది. ఏమైంది విహాన్? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అంటూ అడిగింది ఆమె. ఇంట్లో జరుగుతుందంతా నీ కళ్ళతో నువ్వు చూస్తున్నావు కదా! అది చూసిన తర్వాత కూడా ఏం జరిగింది? ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడిగితే నేను ఏం చెప్పగలను? అరే! ఇంట్లోంచి ఎప్పుడు వెళ్ళిపోతావు అని మొహం మీద అడుగుతున్నారు శశి. అది నీకు అర్థమవుతుందా? ఆవేశంగా అన్నాడు విహాన్. అయ్యో! నాన్న ఉద్దేశం అది కాదు విహాన్. పని ఎప్పుడైపోతుంది అని మాత్రమే ఆయన అడిగారు. దానికి నువ్వు అపార్థం చేసుకుని మాట్లాడొద్దు అని అతనికి నచ్చ చెప్పాలని ప్రయత్నించింది శశిక. పైకి అలా అడిగినా ఆయన ఉద్దేశం ఏమిటో తెలుసుకోలేనంత చిన్న పిల్లవాడిని కాదు నేను శశి. అసలు ఆ మనిషిని చూస్తుంటేనే నాకు చంపెయ్యాలి అన్నంత కోపం వస్తుంది. అలాంటి మనిషి ఇంట్లో ఉంటున్నాను అంటే నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు అర్థమవుతుందా? నేను నీ నుంచి ఏమీ ఆశించడం లేదు. నీ ఆస్తి, అంతస్తు, చదువు, హోదా నాకు ఏమీ వద్దు. నాకు నువ్వు మాత్రమే కావాలి. నిన్ను నాతో తీసుకువెళ్ళిపోవడానికి కష్టంగా అయినా సరే ఈ ఇంట్లో ఉంటున్నాను. అది నువ్వు త్వరగా అర్థం చేసుకుంటే బాగుంటుంది అన్నాడు విహాన్. నాకు అర్థమవుతుంది విహాన్. కానీ నువ్వు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఎప్పుడో పెద్దవాళ్ళ మధ్య జరిగిన గొడవలన్నీ మనసులో పెట్టుకుని అంత దురుసుగా ప్రవర్తిస్తే నాన్నకి మాత్రం బాధగా ఉండదా చెప్పు? చెప్పాలి అంటే అసలు వాళ్ళ పెళ్లి విషయంలో ఏం జరిగిందో, ఎందుకు ఒకరితో జరగవలసిన పెళ్లి మరొకరితో జరిగిందో మనకి తెలీదు. అలాంటప్పుడు తెలియని విషయం గురించి నువ్వైనా ఎలా మాట్లాడతావు? అంది శశిక. ఆ మాటతో విహాన్ కోపం మరింత ఎక్కువ అవడంతో ఆమె వైపు చంపేసేలా చూస్తూ, అంటే ఇప్పుడు తప్పు నాది అంటున్నావా? మీ నాన్న ఉత్తముడు, మా తాతయ్య అర్థం చేసుకోకుండా ఆయన ఉత్తమతనం గురించి తెలుసుకోకుండా దూరం పెట్టాడు. మా అత్త చావుకి కారణం మీ నాన్న కాదు, అంతా మా కుటుంబ సభ్యులే చేశారు అని చెప్తున్నావు, అంతేనా అన్నాడు విహాన్. ఆ మాటతో ఒక్క నిమిషం షాక్ అయిన శశిక, అయ్యో విహాన్, ఎందుకు ప్రతి మాటని అలాగా అపార్థం చేసుకుంటావు? అక్కడ జరిగిన విషయం మనకు తెలియదు అంటున్నాను. కానీ తప్పు మీ వాళ్ళు చేశారో లేక మా వాళ్ళు చేశారా అని డిబేట్ పెట్టడం లేదు నేను ఇక్కడ. ఒకసారి ఏదైనా మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడు అంది శశిక.
అవును మేడం, నాకు అసలు ఆలోచించడమే రాదు. ఆలోచించడానికి అసలు ఇక్కడ బ్రెయిన్ ఉంటేనే కదా! ఇక్కడ ఉన్నదంతా మట్టి మట్టి. ఎవరు ఏది చెప్తే దాని ప్రకారం ఫాలో అవడమే తప్ప సొంతంగా ఆలోచించే బుర్ర నాది కాదు. కాబట్టి మీ అంత గొప్పగా మేము ఆలోచించలేకపోతున్నాం అన్నాడు విహాన్. విహాన్, నేను మాట్లాడేది ఒకటైతే నువ్వు అర్థం చేసుకునేది మరొకటి. దయచేసి నా మాటకి ఉన్న అర్థాలు మార్చి నాకు చెప్పడం మానేసి ద్వేషంతో రగిలిపోతున్న వాళ్ళ గురించి ఆలోచించు. అసలు వాళ్ళ మనసులో అంత ద్వేషం పెరగడానికి కారణం ఏంటో ఆలోచించు. అప్పుడే వాళ్ళు కలుస్తారు. మనము ప్రశాంతంగా ఉండగలం అంది శశిక. ఆ మాటతో ఆమె వైపు కోపంగా చూస్తూ, ఏంటి వాళ్ళు కలుస్తారా? అంటే ఇప్పుడేంటి, ద్వేషంతో రగిలిపోతున్న వాళ్ళిద్దరి మధ్య నువ్వు వచ్చి వాళ్ళిద్దరి మనసులు ఏదో మ్యాజిక్ చేసినట్లు మార్చి ఒకటిగా కలిపి ఆ తర్వాత ఆ తర్వాత నాతో కలిసి ఉందాం అని కలలు కంటున్నావా అంటూ సూటిగా ఆమెను చూస్తూ ప్రశ్నించాడు విహాన్. ఇందులో కల ఏముంది విహాన్? మన రెండు కుటుంబాలు కలిస్తేనే కదా మనము సంతోషంగా ఉంటాం. నాకు నాన్న తాతయ్య ఇద్దరూ కావాలి. అంతే తప్ప నీ జీవితంలో ఎవరో ఒక్కరు మాత్రమే ఉంటారు అంటే అదెలా సాధ్య అది సాధ్యపడదు అంది శశిక. మరి ఇదెలా సాధ్యపడుతుంది అనుకుంటున్నావు? అసలు నువ్వు వాళ్ళని కలపడం ఏంటి? ఆ తర్వాత మనం కలిసి ఉండడం ఏంటి? పిచ్చా నీకు? ఒకవేళ వాళ్ళకి కలిస్తేనే మనం కలిసి ఉంటాము అని నువ్వు అనుకున్నట్లయితే అది ఈ జన్మలో జరగదు. మీ నాన్న లాంటి ఒక పశువుని నేను మనిషిగా ఒప్పుకోవడానికి వంద సార్లు ఆలోచిస్తాను. అలాంటిది అతనితో నా కుటుంబాన్ని కలపడం ఏమిటి? ఆయన పర్మిషన్తో నీతో నేను కలిసి ఉండడం ఏంటి? It is impossible అన్నాడు విహాన్. నరసింహారెడ్డిని అన్ని మాటలు విహాన్ అంటూ ఉండడంతో అవి భరించలేకపోయిన శశికాంత్, అయితే మనం కలిసి ఉండడం కూడా జరగదు అంటూ ఆవేశంగా అరిచింది. ఆ మాటకి షాక్ అయిన విహాన్ ఆమె వైపు చూస్తూ, అంటే మీ నాన్న కోసం నన్ను వదిలేస్తాను అంటున్నావా అంటూ అడిగాడు. నీకు మా నాన్న అవసరం లేదు అంటే నన్ను కూడా వదిలేసుకోవాల్సి వస్తుంది అంటున్నా అంది శశిక. ఆ మాట సూదిలా విహాన్ గుండెల్లో దిగింది. అయితే ఇంకా నువ్వు ఇక్కడ ఎందుకు, పో అవతలికి అంటూ ఆమె భుజం పట్టుకుని ఒక తోపు తోశాడు విహాన్. దాంతో వెళ్ళి గోడపై పడిన శశిక తలకి కొంచెం గట్టిగా దెబ్బ తగలడంతో చిన్నగా నెత్తురు వస్తూ ఉంది.
బాగా తల తిరిగినట్లు అనిపించి అక్కడే స్పృహ తప్పి పడిపోయింది ఆమె. కానీ ఆమె మీద కోపంతో ఉన్న విహాన్ అసలు ఆమె గోడ మీద పడడం కానీ, ఆమెకి దెబ్బ తగిలి స్పృహ కోల్పోవడం కానీ ఏమీ గమనించలేదు. అదే కోపంలో అక్కడ నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అతను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? పాపం స్పృహ తప్పిపోయిన శశిక పరిస్థితి ఏంటి? తన బిడ్డ తనకి గాయం అవడానికి కారణం విహాన్ అని తెలిస్తే నరసింహారెడ్డి ఏం చేస్తాడు? విహాన్ కోపం తగ్గుతుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.